ప్రియమైన దేవుని సంగమా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరిట శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి అంశం పేరేమిటి అంటే, నీవు చేసినట్లే దేవుడు నీకు చేయునా. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలో కింద. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి నాయన, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, సువార్త పరిచర్యలో మరి తండ్రి మరింత ముందుకు తీసుకుపోలాగున నీ కృప మరి ప్రభువా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీ వారికి మరి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి నాయన, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని సాతాను ఎత్తుకుపోకుండా నీ రాజ్యానికి బాటలు వేసుకుని గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నువ్వు ఏదైతే చేస్తావో తిరిగి నీకు అదే వస్తుందా? నువ్వు మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. తీతుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు చెప్పుకొందురు కానీ అసహ్యులును అవిధేయులును ప్రతి సత్కార్య విషయంలో భ్రష్టులయ్యుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టే ఉన్నారు అన్నాడు. దేవుడు మాకు తెలీదా? మాకెందుకు తెలీదు? మేము పుట్టుకతోనే క్రైస్తవులం, దేవుని పిల్లలం మేము. మాకు నువ్వు చెప్తే ఎట్టా అంటే, నువ్వు మొట్టమొదటిగా ఏం చేయాలి? నువ్వు వినడం నేర్చుకోవాలి. నువ్వు వాక్యానికి విలువ ఇస్తే, విధేయులుగా ఉంటే వినడం నేర్చుకోవాలి ఫస్ట్. అందుకే అక్కడ ఏమంటాడు, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుంటుంటారు. అంటే దేవుడు మాకు తెలీదా? నా చిన్నప్పటి నుంచి నేను వాక్యం వింటాడా. ఎంతమంది బిషపులు మారలే, ఎంతమంది పాస్టర్లు మారలే, ఎంతమంది డీసీ బాబులు మారలే, నాకెందుకు తెలియదు ఇదంతా చరిత్ర? నాకంతా తెలుసు, అన్నీ తెలుసు. కానీ వారు ఎలాంటి వారంటే అవిధేయులు, అసహ్యులు దేవునికి. అంటే దేవునికి ఇష్టమైన వారు కాదా? దేవునికి ఇష్టమైన వారు కాదు. వాళ్ళు ఎలాంటి వారు? అసహ్యులు, అసహ్యులు, అవిధేయులు. అంటే దేవుని మాటను లక్ష్య పెట్టని వారు వాళ్ళంతా. దేవుని మాటను లక్ష్య పెట్టని వారు.
అందుకే వారందరి పట్ల దేవునికి కోపం రాదా? తగిన గుణపాఠం రాదా? తగిన గుణపాఠం చెప్పడా దేవుడు? అంటే దేవునికి ఎంతవరకు శాంతి ఉంటుంది? దేవునికి కోపం రగలకుండా ఎంతసేపు ఉంటుంది చెప్పు? నరులతో ఎల్లప్పుడూ వాదించడు దేవుడు. ఒకసారి చెప్తాడు, ఒక్కసారి చెప్తాడు, నాయనా మారు మనసు పొందు, మార్పు చెందు, ఒక ఛాన్స్ ఇస్తాడంతే. తర్వాత భూమి మీద లేకుండా చేస్తాడు. నువ్వు ఏదైతే చేస్తున్నావో తిరిగి నీకు అదే వస్తుంది. నువ్వు ఏదైతే చేస్తావో నీకు అదే వస్తుంది. ఈ భూమి మీద నువ్వు తీర్పు తీరుస్తున్నావా? ఒక మాట అన్నాడు కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనం, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయంలో నాకు న్యాయం చేస్తాడు. నువ్వు యథార్థంగా ఉన్నావు అనుకో, దేవుడు నీ పట్ల ఖచ్చితంగా న్యాయమైన తీర్పు ఇస్తాడంతే. నువ్వు అన్యాయంగా ఉన్నావనుకో, నీ అన్యాయతను బట్టి నీకు తీర్పునిస్తాడు దేవుడు అంతే. నువ్వు న్యాయంగా నీతిగా నువ్వు ప్రతి కట్టడను నువ్వు అనుసరించి బ్రతికావనుకో, దేవుడు కూడా నీ పట్ల ఎలా నడుచుకుంటాడు, దేవుడు కూడా దేవుడు కూడా నీ పట్ల అలాగే నడుచుకుంటాడు. నువ్వు నీతిగా న్యాయముగా నడుచుకున్నావు అనుకో, నిన్ను కూడా గుర్తుపెట్టుకొనే ఉంటాడు దేవుడు. యోబును గుర్తుపెట్టుకోలేదా? యోబు లాంటి మనిషి భూమి మీద లేడని ఎవరు చెప్పింది? దేవుడు కాదా? మరి నువ్వు చే నువ్వు బ్రతికినటువంటి నీతి దేవునికి గుర్తుండదా? నువ్వు చేసే మంచి కార్యాలు దేవునికి తెలియవా? నువ్వు చేసే చెడు కార్యాలు దేవునికి తెలియవా? నువ్వు తిరిగే అడ్డదారులు దేవునికి తెలీదా? నువ్వు చేసే క్రియలు, నువ్వు చేసే కార్యక్రమాలు దేవునికి తెలీదా? లోక సంబంధంగా తిరుగుతున్నావా, పరలోక సంబంధంగా తిరుగుతున్నావా అని దేవునికి తెలీదా? అంటే లోకంలో ఎవరినైనా నువ్వు మభ్యపెట్టచ్చు, కానీ తీర్పు తీర్చే దేవుని విషయంలో మాత్రము మభ్యపెట్టలేవు. ఎందుకంటే సర్వాధికారి, సర్వానికి అధికారి, భూమి మీదను భూమి క్రిందను భూమి పైనను ప్రతి చోట ప్రతిదానికి అధికారి, సర్వాధికారి అయిన ఆయన దగ్గర నువ్వు ఎలా తప్పించుకుంటావు చెప్పు? తొంభై నాలుగో కీర్తన రెండో వచనం, భూలోక న్యాయాధిపతి లెమ్ము, గర్విష్ఠులకు ప్రతిఫలము ఇమ్ము అన్నాడు. భూమి మీద న్యాయాధిపతి ఎవరుండేది? న్యాయం చెప్పేవాడు ఎవరుండరు భూమి మీద? కోర్టులు ఉన్నాయి, కోర్టులో జడ్జి ఉంటాడు, అంతే కదా. జడ్జి ఏం చేయాలి?
గర్విష్ఠులకు ప్రతిఫలం ఇయ్యాలా, తప్పు చేసిన వారిని శిక్షించాలా. చాలామంది అంటుంటారు, మనం కూడా ఇంటంటాం, తప్పు చేయనోనికే శిక్ష పడుతుంది రా నాయన అని అంటుంటారు. చూడు, అంటే తప్పు చేయకుంటే శిక్ష పడుతుందే అంటే ఈ లోకంలో పడుతుంది, వీళ్ళ దగ్గర, సర్వాధికారి దగ్గర. ఈ భూమి మీద నీకు తప్పు పడినా, తప్పు జరిగినా, శిక్ష పడినా ఆయన దగ్గర మాత్రం నీ లెక్క కరెక్ట్గా ఉంటుంది. ఆయన సర్వాధికారి, ప్రతిదీ లిఖించుతాడు, రాస్తాడు, రాయించుతాడు ప్రతిదీ. అంటే నువ్వు భూమి మీద ఏం చేస్తున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, ఏం తింటున్నావు, ఎక్కడ నిద్రపోతున్నావు, ఎక్కడ లేస్తున్నావు, ప్రతిదీ దేవునికి తెలుసా అంటే దేవునికి తెలుసు. ఆయనకు తెలియకుండా ఏది జరగదంతే. దేవునికి తెలియకోకుండా ఏది కూడా జరగదు. భూలోకంలో అయినా పరలోకంలో అయినా ఎక్కడున్నా కూడా నీ చరిత్ర మొత్తం దేవుని చేతి. నరుల జనుల జ నరుల యొక్క జనన మరణములు నా వశంలో ఉన్నాయన్నాడు. అంటే నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలన్నా పరలోకంలో దేవుని దగ్గరనే ప్రతీది ఉంది. పరలోకంలో ఉన్న దేవుడు ఏదైతే వ్రాసినాడో ఆ ప్రకారమే జరుగుతుంది. భూమి మీద నీవు అన్యాయమైన తీర్పిచ్చావనుకో, పరలోకంలో నీకు న్యాయమైన తీర్పు ఉంటుంది. అన్యాయమైన తీర్పిచ్చిన వానికి అన్యాయమైన తీర్పుగానే నువ్వు చేసింది మంచి అయినా చెడైనా రెండు సమానంగా కరెక్టుగా నిలబడాల్సిందే అక్కడ దేవుని దగ్గర. దేవుని తీర్పులో మంచి చేస్తే ఒక సైడుకు, చెడు చేస్తే ఒక సైడ్, మంచి అయినా చెడైనా. ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే లూకా గారు రాసిన సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో చక్కటి మాట అన్నాడు. క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదిలించి దిగజారునట్లు నిండువారు కొలతతో మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును. ఏమన్నాడు? క్షమించండి, తప్పు చేస్తే క్షమించండి. మీరు మనుషులే కదా, దేవుని పిల్లలే కదా, దేవుని కుమారులే కదా, దేవుని కుమార్తెలే కదా. క్షమించండి, తప్పు చేస్తే క్షమించండి. మనం అంటాం ఏమంటాం, ఈరోజు ఉపవాసం ఉండాలి, లేకుంటే నీ సంగతి చెప్తూ, లేకపోతే నీకుందు, నీకు నేను ప్రార్థనకు పోయినా నేను ఇంటికాడ ఉంటే ఉందు వాని కథ. ఇంకా నువ్వు ఎందుకమ్మా నువ్వు ప్రార్థనకు పోయేది? సరిగ్గా ఇంటికాడ ఉంటే పోలే, ఇంకేం పనింది నీకు ప్రార్థనకు? ఏముంది నీ మనసులో? కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి, ఇంకెందుకు నువ్వు ప్రార్థనకు?
నువ్వు ప్రార్థన పోయినా వేస్టేను. ఇంకా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అన్నాడు. పది ఆజ్ఞలు నువ్వు పాటించాల్సిన అవసరం లే, ఈ ఒక్క ఆజ్ఞ పాటి పాటించు, ఈ ఒక్కటి పాటించు చాలు నువ్వు, అంతే. ఈ తొమ్మిది పూర్తి అయిపోయినట్లే. నిన్ను వలె నీ పొరుగు వానిని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో అప్పుడు ఈ తొమ్మిది ఆజ్ఞలు కూడా పూర్తి అయిపోయినట్లే. క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ, పాస్టర్లు కూడా ఒకరి మీద ఒకరికి ద్వేషాలు, ఒకరి మీద ఒకరికి అసూయ, ఒకరిని ఒకరు ఎత్తిపొడుచుకుంటుంటారు. అంటే మనలో మనకే ఉంటే, విరోధంగా ఉంటే దేవుని వాక్యం ఎవరు వినాలి చెప్పు? ఇంకొకరు ఎలా వింటారు చెప్పు మనం చెప్పే మాటలు? నీలోనే ప్రేమ లేకపోతే, నీలోనే అసూయ ఇవన్నీ తీసివేయబడకపోతే, క్రోధమంతా, మరి నీ మాటలు వింటున్న వారి యొక్క హృదయం ఎలా ఉంటుంది? వారికి నువ్వు ఏమని సమాధానం చెప్పగలుగుతావు? అంటే నువ్వు సమాధానం చెప్పాలి అంటే వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి కదా. ఫస్ట్ వాక్యానుసారమైన స్థితిలో ఫస్ట్ బోధించేవారు ఉండాలి. నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించు, సహోదరుని కోసం ప్రార్థించు, నీ శత్రువు కోసం ప్రార్థించు. శత్రువుల కోసం ఎవరైనా ప్రార్థిస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, నీ శత్రువు కోసం ప్రార్థించు. ప్రార్థించే పాస్టర్లు ఉండారా చెప్పండి శత్రువుల కోసం? ఇంకా కొన్ని చోట్లయితే ఎవరైనా వచ్చినారనుకోండి గెస్టు, వచ్చిన వారికి ఈయన మెసేజ్ ఇవ్వలేదనుకోండి, ఇంకా ఆయనకు ఎక్కలేని ఆవేదన, చూడు నేను వచ్చింటే నాకు మెసేజ్ ఇవ్వలేదు, మూర్ఖుడు. అంటే సంఘంలో ఆయన ఇబ్బందులు ఏమున్నాయో అది ఆలోచించాలి నువ్వు క్రైస్తవునిగా. నిన్నేమైనా ఇన్వైట్ చేశాడా? పోనీ ఆయన లేని సమయంలో నీకు సమయం ఇవ్వలేదా? ఇది కూడా ఆలోచించాలి. పోనీ వచ్చిన వెంటనే ఆయనను ఈయన రిసీవ్ అన్న చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడైనా ఈయనకు ఆయనకు ఒక మంచి సంబంధం, సహోదర ప్రేమ ఉంటుంది. అందుకే ఈరోజు నువ్వు ఎలాగ చేస్తే దేవుడు నీకు అలాగే చేస్తాడు. నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించాలి. సాటి మనిషిగా ప్రేమించడం నేర్చుకోవాలి. ఓ మాట అన్నాడు, ఏమన్నాడంటే ఓబద్యా గ్రంథంలో చక్కని మాట అన్నాడు. ఓబద్యా గ్రంథం ఒకటో వచనం పదహైదో వచనంలో, ఒకటో అధ్యాయం పదహైదో వచనంలో చక్కటి మాట. యెహోవా దినము అన్యజనుల మీదకి వచ్చును వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్లే నీకు చేయబడును, నీవు చేసిందే నీ నెత్తి మీదికి వచ్చును అన్నాడు. అంటే నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుందే? వస్తుంది.
నువ్వు చేసింది మంచి అయినా చెడైనా నీ నెత్తి మీదకి వస్తుందంటే నీ నెత్తి మీదకే. నువ్వు తప్పు చేసినా రైట్ చేసినా నీవు చేసినట్లే దేవుడు నీకు చేస్తాడు. రాజు ఏం చేశాడంటే, నిజంగా రాజు ఏం చేశాడంటే ఒక మాట అన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం, ఆరో వచనం, ఏడవ వచనం. వారు జబేకులో అదోని బెజెకు చూచి వానితో యుద్ధము చేసి కనానీయులను పెరిజీయులను హతము చేసిరి. అదోని బెజెకుకు పారిపోగా వారు అతనిని తరిమి పట్టుకొని వారు అతని కాళ్ళు చేతుల బొటన వేలులు కోసివేసిరి. రాజు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత అతని కాళ్లకు చేతులకు ఉన్నటువంటి బొటన వేలు ఏం చేశారంట? కోసేసినారు, తీసేసినారు. ఇప్పుడు బొటన వేలుతో ఇప్పుడు యుద్ధం చేయాలంటే ఏముండాలి? బొటన వేలు. ఇప్పుడు స్పీడ్గా పరిగెత్తాలన్నా కాలుకున్న బొటన వేలు ఇంపార్టెంట్, కత్తి బాగా పట్టుకోవాలన్నా చేతికున్న బొటన వేలు ఇంపార్టెంట్. అంటే ఈ రెండు తీసేస్తే ఈ రెండు తీసేస్తే దేనికి పనికిరాడు. అప్పుడు అదోని బెజెకుకు తమ కాళ్ళు చేతులు బొటన వేలు కోయబడిన డెబ్బై మంది రాజులు నా బల్లపు చుట్టూ భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను అన్నాడు. ముందు ఈయన చేసినాడు, దాని తర్వాత వాళ్ళు కూడా దేవుడు నేను చేసినట్లే నాకు చేసినాడు, దేవుడు నాకు కూడా అలాగే ప్రతిఫలం ఇచ్చినాడు. అంటే నేను ఆని అతని బ్రొటన వేలులు ఎలాగైతే కోశానో అలాగుననే వీళ్ళయి డెబ్బై మందిటి కోసేసినారు బొటన వేళ్ళు డెబ్బై. అంటే దేవుడు నీవు చేసినట్లే దేవుడు నీకు చేస్తాడు. అంటే నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది. అంటే నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది చివరికి. నువ్వు ఎలాగ బ్రతుకుతున్నావో అదే బ్రతుకు నీకు చివరి వరకు ఉంటుంది. మొదట్లో ఎలాగ బ్రతికావో అదే బ్రతుకు చివరికి వచ్చేటప్పటికి ఉంటుంది. అందుకే ఒక మాట అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం, పద్దెనిమిది పంతొమ్మిదవ వచనం. అప్పుడు యెహోవాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను, నీవు లేచి షోమ్రోనులో ఉన్న ఇజ్రాయేల్ రాజైన అహాబు యొద్దకు ఎదుర్కొనుటకు బయలుదేరుము. నాబోతు యొక్క ద్రాక్ష తోటలోనున్నాడు, దానిని స్వాధీనపరుచుకొనబోచున్నాడు. నీవు అతనిని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చునదేమనగా దీనిని స్వాధీనపరుచుకొనవలని నీవు నాబోతును చంపితివి కదా.
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తం నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తము నిజముగా నాకును అని యెహోవా సెలవిచ్చినాడు. దేవుడు చెప్తున్నాడు, నాబోతుని ఏ విధంగా అయితే చంపినవో అలాగే నీ రక్తము కూడా నీ రక్తము కూడా కుక్కలు నాకుతాయి. అసలు ఇతని ఎందుకు చంపాల్సి వచ్చింది? ఒక ఐదు నిమిషాలు. అసలు ఇతని ఎందుకు చంపాల్సి వచ్చిందంటే నాబోతును మూడో వచనం దగ్గర నుంచి చదువుకుందాం. అందుకు నాబోతు నా పిత్రార్జితము నీకిచ్చుటకు నాకేమాత్రము వల్లబడదని చెప్పాను. నా పిత్రార్జితమును నీకియ్య నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతుతో నాబోతు తనతో చెప్పిన దానికి బట్టి అహాబు మూతి ముడుచుకొనిన వాడై కోపముతో తన నగరకు పోయి మంచం మీద పండుకునేడు పోయి. ఇప్పుడు నాబోతుకు పొలం ఉంది. ఆ పొలం ఎవరిది అంటే తన పితృ పితరులది, అంటే తన తండ్రిది కావచ్చు, తన తండ్రి తండ్రిది కావచ్చు, వాళ్ళ పితరుల ఆస్తి అది. అది అహాబు కన్నుబడింది. అహాబు కన్నుబడింది ఆ పొలం మీద, ద్రాక్ష తోట. అంటే ఆ పొలాన్ని ఆక్రమించుకోవాలా అని రాజే పోయినాడు. పోతే ఇది నా పిత్రార్జితము, నేను ఇవ్వను అని అన్నప్పుడు రాజు ఏం చేయాలా? ఖడ్గముతో నరకాలనుకో, ఖడ్గముతో నరకాల. కానీ మనవాడు అట్టేం చేయలే, మూతి ముడుచుకొని ఇంటికి పోయినాడు అలిగి, ఈయనంటావా నాకని. ఈయనంటావా అని పోయినప్పుడు కింద ఏడవ వచనంలో చూసినట్లయితే, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలీలో ఇప్పుడు రాజ్య పరిపాలన చేయుట లేదా? లేచి భోజనము చేసి మనసులో సంతోషముగా ఉండు, నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించదనని అతనితో చెప్పాను. వాళ్ళ భార్య అంటుంది. పైన ఐదవ వచనంలో ఇంకో మాట ఉంది. అంతటా అతని భార్య అయిన యెజెబెలు, నీవు మూతి ముడుచుకొనిన వాడవై భోజనము చేయక ఉండేదవని ఉండదేమని అతనిని అడగగా అతడు ఆమెతో ఇట్లా, నేను నేను ద్రాక్ష తోటను క్రయముకు నాకు ఇమ్మని ఇమ్ము, లేక నీకు అనుకూలమైన ఎడల దాని మారుగా ద్రాక్ష తోట నీకు ఇచ్చేదనని ఆ నాబోతుతో నేను చెప్పినా, కానీ నాబోతు ఇయ్యనన్నాడు, అందుకే నేను అలిగి ఉండా అని చెప్తున్నాడు భార్యతో. సిగ్గు లేదా నీకు? నువ్వు రాజుగా ఉండవా లేకపోతే లేకపోతే ఎలా ఉండవు నువ్వు? అంటే నువ్వు మొగోనివి కాదా? నువ్వు రాజువు కాదా? అతన్ని నిప్పించుకోలేవా? సరే నువ్వు ఇంట్లో ఉండు, ఆ పొలాన్ని నేను ఇప్పించలే, నువ్వు తిను ముందు. సిగ్గులే నీకు రొంతన్నా, రాజువే నువ్వు, రాజువు కదా, అలాగా అలిగి ముడుచుకోవడం ఏంటి? రాజుగా ఉన్నావు కదా, ఆజ్ఞాపించి తీసుకోవాలి నువ్వు. భార్య చెప్తుంది, ద్రాక్ష తోట నీకు ఇప్పించలే, నీకు ఇప్పిస్తా. కింద అక్కడ ఇరవై మూడో వచనంలో చక్కటి మాట ఉంది. మరియు యెజెబెలు యెహోవా సెలవిచ్చినదేమనగా, యెజెబెలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులు కుక్కలు తినివేయును. యెజెబెలును అహాబు, అహాబు యొక్క రక్తము కుక్కలు నాకుతాయి అన్నాడు. యెజెబెలును కుక్కలు తింటాయి. నువ్వు ఎలాగైతే నువ్వు చేసినవో, ఏ స్థలమందైతే నాబోతును చంపి పడేస్తే కుక్కలు తిన్నాయో ఆ విధంగా నిన్ను కూడా కుక్కలు తింటాయి. ఆ నాబోతు యొక్క రక్తం ఎలాగైతే కుక్కలు నాకాయో నీ రక్తం అలాగే నాకుతాయని చెప్పాడు దేవుడు. అంటే దేవుడు నువ్వు చేసిందే దేవుడు నీకు చేయును అంటే నువ్వు చేసిందే దేవుడు నీకు చేస్తాడంతే. ఇరవై రెండవ ఇరవై రెండవ అధ్యాయంలో చక్కటి మాట ఉంది. ఇరవై రెండవ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. పిమ్మట ఒకడు తన విల్లును తీసి గురి చూడకయే విడువగా అది ఇజ్రాయేలు రాజైన రాజు కవచపు కీలు మధ్య తగిలెను గనుక అతడు నాకు గాయమైనది, రథము తిప్పి సైన్యము నుండి నన్ను అవతలకు తీసుకుపోమ్మని రథసారథితో చెప్పాను. అంటే గురి చూడకుండానే పడతాడా? అంటే మన గురి చూసి కొడితే తగలదు కొన్నిసార్లు. కానీ అక్కడ ఉన్నటువంటి ఆయన గురి చూడకుండా కొడతానే ఆహాబుకు అహాబు యొక్క కవచపు అంటే యుద్ధం చేసేటప్పుడు కవచం వేసుకుంటారు కదా, దాని కీలు అంటే గీతలు ఉన్నటువంటి దానికి ఉంటుంది. ఆ కీలు మధ్యలో చెక్కుందంట చూడండి, ఇంత టెక్నిక్గా పోయిందో. రే వెనక్కి తిప్పురా, నాకు ఇది తగిలింది, వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పు, నా ప్రాణం పోయేటట్టుంది, ఇక వెనక్కి తిప్పు. ముప్పై ఎనిమిదో వచనం. వేశ్యలు స్నానము చేయుచుండగా ఒకడు ఆ రథము షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తము నాకెను. కుక్కలు వచ్చి అతని రక్తం నాకెను. దేవుడు ఏదైతే చెప్పాడో నువ్వు చేసిందే నీకు చేయబడును, నీవు చేసిందే నీకు చేయబడును, నీ నెత్తి మీదకే వస్తుంది.
నీ నెత్తి మీదకే వస్తుంది. నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే, నువ్వు ఏ పంట అయితే విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావు, అంతే కదా. వరి పంట వేస్తే జొన్న కోస్తావా? జొన్న వేస్తే వరి పంట కోస్తావా? కాదు కదా. నువ్వు జొన్న విత్తితే జొన్నే కోయగలుగుతావు, వరి విత్తితే వరే కోయగలుగుతావు. నువ్వు ఏదైతే చేస్తావో నీకు అదే జరుగుతుంది, అంతే. ఇక యెజెబెలు ఎలా మరణించిందో అది చూసుకుందాం. రాజులు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనం ముప్పై ఒకటో వచనం. ఇజ్రాయేలు ఊరికి ఊరికి వచ్చిన సంగతి యెజెబెలుకు వినబడెను గనుక ఆమె తన ముఖమును రంగు పూసుకొని శిరోభూషణములు ధరించి కిటికీలో నుండి కనిపెట్టుచూ ఉండెను. యెహూ గుమ్మం ద్వారా ప్రవేశించి ఆమెను అతనిని చూచి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రి వంటివాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడిగాను. నువ్వు సమాధానంగానే వచ్చున్నావా లేకపోతే నన్ను చంపడానికి వచ్చావా అని అడుగుతుంది యెజెబెలు. అంటే సమాధానంగా ఎందుకు వచ్చాడు? దేవుని ఆజ్ఞతో ఉంటే. నిన్ను చంపమని దేవుడే ఆజ్ఞాపించినాడు, మరి నిన్నెందుకు బ్రతికించాలనుకుంటాడు దేవుడు చెప్పు? అక్కడ అన్నప్పుడు అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి, నా పక్షమందున్న వాడెవడు అని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దానిని కింద పడివేసినందున రక్తములో కొంత గోడ మీద గుర్రముల మీద చిందెను, మరియు గుర్రముల చేత అతడు దానిని తొక్కించెను. పైన ఊర్లో ఉండేది అని అన్నాడు. ఇద్దరు ముగ్గురు తొంగి చూసినారు, దాని కింద పడదోయర్రి, యెజెబెలును కింద దోయర్రి అనగానే కింద దొల్లుతానే కింద రక్తము గుర్రాల మీద గోడల మీద రక్తము చిమ్మినట్టుగా వ్రాయబడింది. అంటే ఇక్కడ రక్తం అంతా పడిన పడిన తర్వాత ముప్పై ఆరో వచనం చూసినట్లయితే, వారు తిరిగి ఇది యెజెబెలు యెజెబెలని ఎవరునూ గుర్తుపట్టలేకుండాను ఇజ్రాయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసము తినును, యెజెబెలు యొక్క కళేబరమును ఇజ్రాయేలు యొక్క భూభాగమందున్న పెంట వలె ఉండును అని తన సేవకుడును తిష్బీయుడైన ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను. యెజెబెలు అసలు గుర్తే పట్టలేరు, కుక్కలు తినేస్తాయి, పారవేయబడుతుంది, అసలు ఇది యెజెబెలే కాదనే ఆ స్థాయికి వస్తారని చెప్పాడు దేవుడు. అంటే దేవుడు ఏది చెబితే అదే చేస్తాడంటే ఏది చెబితే అదే చేస్తాడంతే. దేవుని చిత్తంలో ఏది జరగాలో అదే జరుగుతుంది. దేవునికి ఏది ఇష్టమో అదే చేస్తాడు. నువ్వు ఏదైతే దేవునికి ఇష్టంగా బ్రతకాలంటావో అలాగే బ్రతుకు. ఎందుకంటే నీకు బ్రతుకునిచ్చేది దేవుడు, నువ్వు గొప్ప స్థాయిలో ఉంచేది దేవుడు, నిన్ను నీవుగా చూసేది దేవుడు. ఎందుకంటే లోక సంబంధిగా కాకుండా పరలోక సంబంధిగా ఉంచాలన్నదే దేవుని చిత్తం, దేవుని చిత్తం. ఇక దేవుడు వచ్చిన తర్వాత నువ్వు తలుపు తీయలేదనుకో, ఓ మాట అన్నాడు. ఏమన్నాడంటే ప్రకటన గ్రంథంలో చక్కటి మాట అన్నాడు. ఏమన్నాడంటే మూడో అధ్యాయం. ఇదిగో నేను తలుపునొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతనితో అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనం చేయుదురు. అంటే తలుపు దగ్గర నేను తడుతున్నాను, నువ్వు తీయలేదా అంతే. పాటలు పాడుతుంటాం. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. అంటే ఎన్ని విధాలుగా నువ్వు చేసినా, ఎన్ని విధాలుగా నువ్వు తలుపు తట్టినా తీయలేదా? తీయం, ఎందుకు తీస్తాం? మనకు కావాల్సింది నరకం కదా. ఈ లోకంలో మన్ని మనం ఎన్ని చేస్తున్నామో అవన్నీ తిరిగి మన నెత్తికే వచ్చాయి అంతే. దేవుడు నీవు చేసినట్లే దేవుడు నీకు. ఈ లోకంలో దొంగతనాలు చేస్తున్నావా, వ్యభిచారం చేస్తున్నావా, అల్లరి చిల్లరగా తిరుగుతున్నావా అంటే ఈ లోకంలో నువ్వు ఎలాగ బ్రతుకుతున్నావో తీర్పు రేపు నీకు అలాగే ఉంటుందాడా. ఇదొక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి నువ్వు. అంటే నువ్వు ఎలాగ బ్రతుకుతుండవో నీ బ్రతుకుకు అలాగే ఆడ అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. అందుకే దేవుడు వచ్చి తలుపు తట్టినప్పుడే తీయడానికి రెడీగా ఉండాలి నువ్వు. పాటలు పాడడం ఈజీలేండి, పాటలు ఏముంది, ఎవరైనా పాడచ్చు, ఎట్టయినా నేర్చుకోవచ్చు. కానీ పరలోకం సంపాదించుకోవాలంటే అతి పెద్ద కష్టం. దీనికోసం ప్రయాసపడండి, ప్రయాసపడండి. మనం చెప్తుంటాం, ఎంతోమంది ఎన్నోసార్లు వినింటాం, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏం భారం మోస్తున్నారు, మీకు ఎందుకు విశ్రాంతిని ఇయ్యాలా? ఏం మోసినారు చెప్పండి? ఏం భారం మోసినారు, మీకు ఎందుకు విశ్రాంతి కావాలా? బాగా కష్టపడిన వానికి విశ్రాంతి అవసరం. మీరు అసలు పనికే రాలే, మీకేంటికి విశ్రాంతి చెప్పు? మిమ్మల్ని ఎందుకు దేవుడు గుర్తించుకోవాలా? పనికే రాని మీరు మిమ్మల్ని ఎందుకు దేవుడు గుర్తించుతాడు చెప్పు? దేవునిలో ఉండాలి అని ఆలోచించరా? అంటే దేవుని కోసం బ్రతకాలి అని ఆలోచించరా? ఎందుకంటే లోకంలో లోక ఆశలు కాకుండా పరలోకానుసారమైనటువంటివి ఆలోచించాలి. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు బ్రతికితే నిన్ను కొద్దిమంది గుర్తించుకుంటారు అంతే. నువ్వు ఎవరికైతే సహాయపడింటావో వాళ్ళు మాత్రమే కొద్ది రోజులు. అదే దేవుని పనిలో కష్టపడినావు అనుకో, లోకమంతా మర్చిపోవచ్చు నిన్ను, కానీ దేవుడు మాత్రం జ్ఞాపకం పెట్టుకుంటాడు. లోకమంతా లోకమంతా మర్చిపోని, కానీ దేవుడు మాత్రం నిన్ను గుర్తే పెట్టుకుంటాడు. ఒక మాట అన్నాడు యెషయా గ్రంథంలో నలభై ఎనిమిదవ అధ్యాయం పదే వచనము చక్కటి మాట ఉంది. నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదనని నా నామము అపవిత్రపరచబడల బడనేలా మహిమపరచ మహిమను మరియు ఎవనికి నేనిచ్చువాడను కానన్నాడు. అంటే నిన్ను ఇబ్బందుల కొలిమిలోనే పెడతాడు అనుకో దేవుడు, కష్టాలే పెడతాడు అనుకో. కొంతమంది అంటుంటారు, మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలే ఉండవు, నష్టాలే ఉండవు, ఇబ్బందులే ఉండవు. అంటే దేవుణ్ణి నమ్ముకుంటేనే కష్టాలు వస్తాయి ఫస్ట్, అవన్నీ తట్టుకోవాలి. పందెమందు నువ్వు ఎలా ఉండాలా? ఓపికగా పరిగెత్తేటట్టు ఉండాలి నువ్వు. ఇప్పుడు పందెంలో చివరి వరకు పరిగెత్తేవాందే ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది, అంతే కదా. ఓపిక ఉండాలా. ఓపిక లేకపోతే ఫస్ట్లోనే నువ్వు అయిపోతావు, అంతే, అవుట్. కాబట్టి దేవుని చిత్తం, దేవుని పని. అందుకే దేవుడు నీవు చేసినట్లే దేవుడు నీకు చేస్తాడంతే ఏం లేదు. ఎందుకంటే ముందు నా తట్టు నా తిక్కురండి, దేవుని తట్టు మనం తిరిగితే దేవుడు కూడా మన తట్టు దేవుడు తిరుగుతాడు. ఎందుకంటే ఇది మొదలుకొని ఈ లోక సంబంధులుగా పరలో బ్రతక బ్రతకడం కంటే పరలోక సంబంధులుగా చచ్చిపోవడం బెస్ట్. ఎందుకంటే దేవునిలో ఉండడం, దేవుని కోసం బ్రతకడము చాలా ఇంపార్టెంట్, చాలా గొప్ప విషయం. అనేకులు త్రోవ తప్పి త్రోవ తప్పిపోతున్నారు, కానీ మనమైతే స్థిరంగా దేవునిలోనే ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. ఎందుకంటే నిన్ను పుటము వేసినాడు వెండి మాదిరి కాదు, నిన్ను తన కుమారునిగా కుమార్తెగా. కాబట్టి అందరూ ఆలోచించండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు విన్నటువంటి మాటలను బట్టి ప్రార్థిస్తున్నాం. మరి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. సువార్త పరిచర్యలు మరింత ముందుకు తీసుకుపోవులాగానే మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సేవా జీవితంలో ఎంతమంది అయితే సహకరిస్తున్నారో వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, విన్నటువంటి మాటలను విని విడిచిపెట్టకుండా వారి యొక్క హృదయం భద్రపరుచుకొని నీ రాజ్యానికి బాటలు వేసుకుని గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, ఆయా సంఘాలలో, పట్టణాలలో, పల్లెలలో మరి సువార్త పరిచర్యలు ఎంతమంది ఉన్నారో ప్రభు వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘంలో మీ పరలోక సంబంధమైన ప్రతి దీవెనను మీరు కుమ్మరించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.